ఐపీఎల్ జట్టులో అరవీర భయంకరమైన బ్యాటర్లున్న జట్టు Sunrisers Hyderabad. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich Klaasen వంటి హార్డ్ హిట్టర్లు ఈ జట్టులో ఉన్నారు. రెండు వందలు రెండు వందల యాభై పరుగులు మంచినీళ్లు తాగేంత ఈజీగా కొట్టే ఆ జట్టులో మరో చిచ్చర పిడుగు చేరిపోయాడు. అతడే aniket verma. పైన చెప్పే స్టార్స్ ప్లేయర్స్ విఫలమవుతున్న వేళ aniket verma మెరుపులు మెరిపిస్తున్నాడంతే. కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి అన్నట్టు అనికేత్ తాట సాగుతోంది. విశాఖపట్నంలో ఢిల్లీ క్యాపిటల్స్ తో జరుగుతున్న మ్యాచ్లో srh ముప్పై ఏడు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడిన srh ను అనికేత్ ఆదుకున్నాడు. భారీ సిక్స్లతో హడలెత్తించాడు. నలభై ఒక్క బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేసి జట్టుకు గౌరవప్రదమైన స్కోర్ అందించాడు. మంచి బౌలర్స్ నే ఉతికారేశాడు. భారత్ స్పిన్నర్ అక్షర్ పటేల్ కు చుక్కలు చూపించాడంతే. వికెట్లు పడినా ఏ మాత్రం బెదరకుండా భారీ షాట్లతో విరుచుకుపడ్డాడు. ఈ మ్యాచ్లో srh ఓటమి చవిచూసి అనికేత్ బ్యాటింగ్ మాత్రం cricket ఫ్యాన్స్ ను ఖుషి చేసింది. అతడు కొట్టిన ఆరు సిక్స్లు cricket ప్రేక్షకులను అలరించాయి. ఢిల్లీపై మ్యాచ్లోనే కాదు, అంతకంటే ముందు లక్నోతో జరిగిన మ్యాచ్లోనూ అనికేత్ వీర విహారం చేశాడు. కేవలం పదమూడు బంతుల్లోనే ముప్పై ఆరు పరుగులు రాబట్టాడు. అందులో ఐదు సిక్సర్లు ఉండడం విశేషం. ఇలా తన అసాధారణ బ్యాటింగ్ cricket వర్గాలను ఆకర్షించాడు aniket verma. ఎన్నో కష్టాలను దాటుకుని ఈ స్థాయికొచ్చాడు. యూపీలోని ఝాన్సీలో అనికేత్ జన్మించాడు. అతడి మూడేళ్ల వయసులోనే తల్లి చనిపోగా మామ అమిత్ వర్మ వద్ద పెరిగాడు. చిన్నప్పటి నుంచి క్రికెట్పై ఇష్టంతో సాధన మొదలుపెట్టాడు. ఎన్నో కష్టాల నడుమ ఆయన cricket ప్రయాణం సాగింది. అనికేత్ యూపీలో జన్మించిన డొమెస్టిక్ క్రికెట్లో మాత్రం మధ్యప్రదేశ్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. దేశవాళీలో బ్యాట్ బంతితో రెండింటితో అదరగొట్టి మంచి పేరు సంపాదించాడు. ఫెయిత్ క్రికెట్ క్లబ్ ఎంపీఎల్లో విధ్వంసక సెంచరీలు చేశాడు. ఫస్ట్ ఫెయింగ్ క్రికెట్ క్లబ్లో నలభై నాలుగు బంతుల్లో నూట ఇరవై రన్స్ చేసిన అనికేత్ ఎంపీఎల్లో నలభై ఒక్క బంతుల్లో నూట ఇరవై మూడు రన్స్ సాధించాడు. అలాగే అండర్ ట్వంటీ త్రీ మ్యాచ్లో ఎంపీ తరపున సెంచరీతో సత్తా చాటాడు. దీంతో ఐపీఎల్ ఫ్రాంచైజీల దృష్టి అనికేత్ పై పడింది. అయితే ఐపీఎల్ మెగా వేలంలో కేవలం ముప్పై లక్షలకే తనను సొంతం చేసుకుంది. తక్కువ ధరకే దొరికిన అనికేత్ ఇదే ఫామ్ను కొనసాగిస్తే భారత్ తలుపులు తట్టడానికి ఎక్కువ సమయం పట్టకపోవచ్చేమో. మరి అనికేత్ బ్యాటింగ్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.